హిందూ బంధువులందరికీ కూడా నమస్కారం. దౌలతాబాద్ వాసుదేవ శర్మ, రాష్ట్ర అధ్యక్షులు, ధూపదీప నైవేద్య అర్చక సంఘం. అందరికీ మనవి చేయనిది ఏమనగా, గత రెండు మూడు రోజుల క్రితం చిలుకూరు బాలాజీ దేవాలయం ప్రధాన అర్చకులు రంగరాజన్ గారిపై కొంతమంది దుండగులు రామరాజ్యం అనేటువంటి సంస్థ పేరు మీద వారి మీద దాడి చేయడం జరిగింది. ఇట్టి దాడిని అర్చక సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. ఈ యొక్క రామరాజ్యం అనేటువంటి సంస్థను పెట్టుకొని చాలామంది అర్చకుల్ని భయభ్రాంతుల్ని గురి చేయడానికి ఈ విధమైనటువంటి ప్రయత్నం జరుగుతుంది అని మా దృష్టికి వస్తుంది. రంగరాజన్ గారు కానీ వారి తండ్రి గారు సౌందరరాజన్ గారు కానివ్వండి, దేవాలయ వ్యవస్థ పట్ల, దేవాలయంలో అర్చకత్వం చేస్తున్నటువంటి అర్చకుల పట్ల అనేక మంచి కార్యక్రమాలు నిర్వహించి వారి పురోభివృద్ధికి తోడ్పాటైనారు. అట్లాంటి వ్యక్తులపైన, అట్లాంటి సంస్థ పైన, దేవాలయాలపైన వారు దాడి చేయడం సరైనటువంటిది కాదు. ఇట్లాంటి విషయాన్ని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్చకులమందరం కూడా ఖండిస్తూ వెంటనే ప్రభుత్వం స్పందించి, పోలీసులు స్పందించి కేసును తాత్సారం చేయకుండా వెంటనే వాళ్ళని అరెస్ట్ చేసి వారిపైన తగిన చర్యలు తీసుకోవాలని, లేనట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్చకులు ఆందోళన బాట పట్టవలసి వస్తుందని చెప్పి మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. జై అర్చక, జై జై అర్చక, ధూపదీప నైవేద్య అర్చక సంఘం వర్ధిల్లాలి.